హలో అండి, నమస్తే. Welcome to Vijaya home and vlog. శనివారం కదండి, ఈరోజు స్వామివారి పూజకి కావాల్సినవన్నీ సిద్ధం చేసుకుంటున్నాను అనమాట. పిండి దీపం చేద్దామని కొన్ని తులసి దళాలు, పువ్వులు ఇవన్నీ కోసి స్వామివారి కోసం సపరేట్ గా పక్కకు పెట్టించుకున్నాను. అలాగే తమలపాకులు కూడా కుండీల్లో ఉన్నవి కోసుకొచ్చానండి. పిండి దీపం తయారు చేసుకోవాలి ఇప్పుడు. అలాగే స్వామివారి ప్రసాదానికి వచ్చి ఈరోజు పాలు నైవేద్యం పెడుతున్నాను. ప్రసాదం అయితే విడిగా ఏం చేయలేదు, అందుకని. ఇక్కడ నేనైతే దేవుడి దగ్గర కూడా అన్ని సర్ది పెట్టేసుకున్నానండి. మొత్తం అంతా సర్ది పెట్టుకున్నాను. డైలీ దీపారాధన ఎలా చేసుకుంటానో అలాగే ఇక్కడ దీపం పెట్టేసుకున్న తర్వాత పిండి దీపం కూడా పెట్టి స్వామివారికి పూజ అయితే చేసుకుంటాను. నేనైతే ఈరోజు గోధుమ పిండి వాడుతున్నానండి. మామూలుగా నా దగ్గర ఇది లేదు, బియ్యం పిండి లేదు, అందుకని గోధుమ పిండితోనే దీపం చేస్తున్నాను. మళ్ళీ పిండి పట్టుకోవాలి, ఆల్రెడీ పట్టింది, అయిపోయింది అనమాట. ఇంకేదో ఒకటి లాస్ట్ శనివారం కదా పెట్టాలని చెప్పి స్వామివారికి గోధుమ పిండితో దీపం చేద్దామని చెప్పి చేస్తున్నాను. బియ్యం పిండి ఉంటే అచ్చం బియ్యం పిండితోనే చేస్తాను. ఒకవేళ అది పొడి పొడిలాడుతూ ఉందనిపిస్తే కొద్దిగా గోధుమ పిండి మిక్స్ చేస్తాను, తక్కువ ఉన్నా సరే. లేదంటే ఇలా గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి. ఇంకా ఆఖరి శనివారం కదా, శ్రావణ మాసంలో ఆఖరి శనివారం కదా, అందుకని ఈరోజు గోధుమ పిండితో చేసేస్తున్నాను. ఇక్కడ నేను ఏంటంటే పచ్చిపాలు కూడా కొన్ని తీసి పెట్టుకున్నాను, ఉదయం పాలు కాచేటప్పుడే ఈ పాలు వాడతాను. నేను ఇక్కడ దీంట్లో కొంచెం పచ్చకర్పూరం వేసుకుంటున్నానండి. అలాగే యాలకుల పొడి కూడా చేసి పెట్టేసుకున్నాను, ఆ పొడి వాడుతున్నాను. అలాగే కొంచెం బెల్లం, ఆవు నెయ్యండి, కొద్దిగా సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇది ఒకసారి కలిపేసుకుని పాలు, పచ్చి పాలే వాడుతున్నానండి. ఇలా పిండి దీపం చేసుకోవడానికైతే లేదంటే అభిషేకానికి కానీ పచ్చిపాలే వాడతాము. ఒకవేళ స్వామికి కానీ లక్ష్మీ అమ్మవారికి కానీ నైవేద్యం అవి పెట్టాలి అంటే కాచి గోరువెచ్చగైన పాలల్లో చిన్న బెల్లం ముక్క వేసి పెట్టాలి నైవేద్యానికి. అభిషేకానికి కానీ ఇలా పిండి దీపాలకి కానీ పచ్చిపాలే వాడతాము. ఒకవేళ పాలు లేవనుకోండి మంచినీళ్ళతో కలుపుకోవచ్చు. ఇక్కడ బిందు ఉంది కదా, ఇది డైలీ వాడుతూ ఉంటాం వంటకు కానీ తాగడానికి కానీ. ఆ నీళ్ళు అయితే తీయనండి, ఫ్రెష్గా టిన్ తీసుకొస్తాం కదా, ఆ టిన్నులో వంపి ఆ నీళ్ళు వాడతాను.
అంటే మనం వాడిన ఎంగిల్ నీళ్ళు అలా పెట్టకూడదు. దేవుడి కోసం సపరేట్గా నిండు బిందె నీళ్ళు అలా తీసుకోవాలి. బిందె లేదు కాబట్టి టిన్తో తీస్తాను. గోధుమ పిండి కదా, మనం దీపం ఎలా చేసినా కూడా చక్కగా వస్తుంది. బియ్యం పిండి అయితే చాలా మంది విరిగిపోతుంది అంటున్నారు. అలాంటప్పుడు ఇలా కొంచెం గోధుమ పిండి కలిపి చేసుకోండి, దీపం బాగా వస్తుంది. నేను చిన్న కప్ప వేసాను కానీ పిండి కొంచెం ఎక్కువే అయిందండి. ఇలా ఒక ముద్ద తీసి పక్కకు పెట్టుకున్నాను. దీంతో దీపం చేస్తాను. ఇది కాసేపు నానబెడదాము, సాఫ్ట్ గా వస్తుంది. ఇలా పక్కకు పెట్టేసుకుని నేను ఒక ఇక్కడ నేను ప్లేట్ తీసుకున్నాను కదండి, ప్లేట్లో అయితే బియ్యం వేసుకుంటున్నాను. ఎక్కువ అవసరం లేదు, ఒక గుప్పడు మంచి బియ్యం వేసుకోవాలి. అది పురుగేం కాదులేండి, మామూలుగా ఏదో నలకలా ఉంది. ఇలా పెట్టుకుని ఇలాగా తమలపాకు వేసుకున్నాను. ఈ తమలపాకు పైన మనం దీపం చేసి పెట్టుకోవాలి. పిండినైతే ఇలా సాఫ్ట్గా చేసుకున్నానండి. తర్వాత దీపం, ఉట్టి గోధుమ పిండి కదా, మనం దీపం ఎలా చేసినా కూడా చక్కగా నిలబడి ఉంటుందండి. కానీ బియ్యం పిండి ఉంటే బియ్యం పిండితోనే చేసుకోండి. గోధుమ పిండి కంటే కూడా బియ్యం పిండి దీపం స్వామివారికి చాలా ఇష్టం అనమాట. కాకపోతే ఈ గోధుమ పిండితో చేసిన దీపం ఏంటంటే చక్కగా నిలబడి అలాగే ఉంటుందండి. చూసారా, ఇంత చక్కగా చేసుకున్నాను. ఇప్పుడు దీపానికి తిరునామం కూడా పెట్టేసుకుందాం. చేత్తో చేయడం వస్తే చక్కగా చేత్తో చేసేసుకోవచ్చండి. ఒకవేళ చేత్తో చేయడం రాకపోతే ఇంతకుముందు నేను కప్లో వేసి చూపించాను కదా, అలా కూడా చేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది అది. ఇంకా ఇలాగా తిరునామం పెట్టేసుకుంటున్నాను. చక్కగా ఈ దీపాన్ని మనకి నచ్చినట్టుగా అలంకరణ చేసుకోవచ్చండి. స్వామికి అలంకరణ అంటే చాలా ఇష్టం కదా, మనం చేసే పూజ కూడా చక్కగా అలంకరణ చేసుకోవచ్చు. ఇలా దీపాన్ని పెట్టేసుకున్నాను. చూసారా, పైన కూడా కొంచెం ఇలాగా చిన్నగా బొట్టు పెట్టుకుందాం. గంధము కుంకుమతో చిన్నగా అలంకరణ చేసి పెట్టుకుంటే మనకి దీపం అయితే చక్కగా రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో.
ఇవి శంఖం పూలు. నేనైతే ఎక్కువగా శివయ్యకి పెడుతూ ఉంటానండి. వెంకటేశ్వర స్వామి వారికి కూడా ప్రతి శనివారం ఒక్క పువ్వు అయినా పెట్టడం వల్ల శని బాధలు ఏమైనా ఉంటే పోతాయంట. నాకు తెలిసిన దగ్గర నుంచి ఒకటి రెండు పువ్వులు వచ్చిన శివయ్యకి పెట్టే ఒకటి, ఒకటి వెంకటేశ్వర స్వామి వారికి అలా పెట్టడం అలవాటు చేసుకున్నాను. ఇంకా ఈ పువ్వులది పెట్టడం అయితే మన ఇష్టం అండి, చక్కగా నచ్చినట్టుగా అలంకరణ చేసుకోవచ్చు. వెంకటేశ్వర స్వామి వారు అలంకార ప్రియుడు కాబట్టి ఆయనకి నచ్చినట్టుగా మనకి నచ్చినట్టుగా చక్కగా ఇలాగా పువ్వులతో అలంకరణ చేసి పెట్టుకోవచ్చు. ఉంటే పువ్వులతో చేసి పెట్టుకోవచ్చు అండి, లేదనుకోండి ఒక్క పువ్వు పెట్టి అక్షింతలు వేసినా సరిపోతుంది. అలాగే తులసి దళం కూడా పెట్టాను. ఒత్తులు వేసి నూనె వేసి వెలిగించుకోవడమే. పదండి వెలిగించుకుందాం. పిండి దీపం చేసే ముందుగానే దేవుడి దగ్గర అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. అలాగే దీపపు కుందులు కూడా గంధము కుంకుమ పెట్టి పెట్టేసుకున్నాను. ఇక తర్వాత నూనె వేసుకుని ఒత్తులు కూడా వేసి పెట్టేసుకున్నాను. మనం తయారు చేసుకున్న పిండి దీపాన్ని కూడా స్వామివారి ముందుగా పెట్టేసుకుని దీంట్లో నువ్వుల నూనె వేసుకుంటున్నానండి. రోజు దీపారాధనకి ఏ ఆయిల్ అయితే వాడతానో అదే ఆయిల్ వేసుకున్నాను. ఇక్కడ ఏడు ఒత్తులు ఒక ఒత్తిగా చేసి వేసుకున్నానండి. ఇదే దీపాన్ని లక్ష్మీ అమ్మవారికి శుక్రవారం పెట్టామనుకోండి, నువ్వుల నూనె బదులుగా ఆవు నెయ్యి వేసుకోవచ్చు. ఒకవేళ ఆవు నెయ్యి లేకపోతే నువ్వుల నూనె వేసేసుకోవచ్చు. ముందుగా అయితే దీపారాధన చేసుకుంటున్నానండి. తర్వాత విఘ్నేశ్వర స్వామికి అక్షింతలు, దీపం, ధూపం, నైవేద్యం, గంధం, కొన్ని పువ్వులు పెట్టేసుకుని పూజ చేసుకున్న తర్వాత ఇక మళ్ళీ మిగిలిన దేవుళ్ళందరికీ నా దగ్గర ఉన్న చిన్న శివయ్యకి కూడా అభిషేకం చేసుకుని మిగిలిన దేవుళ్ళందరికీ కూడా దీపం ధూపం చూపించేసి నైవేద్యం పెట్టేసుకున్నాను. ఇక తర్వాత స్వామివారి ముందు పెట్టిన ఈ పిండి దీపాన్ని కూడా వెలిగించుకుంటున్నాను. వెలిగించిన తర్వాత కొద్దిగా దీపం దగ్గర అక్షింతలు కానీ పూలు కానీ వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత స్వామివారి దగ్గర ఒక్కొక్క తులసి దళాన్ని పెట్టుకుని మనకి వీలైతే అష్టోత్తరం చదువుకోవచ్చండి, లేదంటే గోవిందనామాలు చదువుకోవచ్చు. అది కూడా కుదరదు అనుకుంటే ఓం నమో భగవతే వాసుదేవాయ అని మనకి తొమ్మిది సార్లు కానీ ఇరవై ఒక్కసారి కానీ అలా మనకి వీలైనన్ని సార్లు చదువుకుంటూ ఇలా తులసి దళాలతో అర్చన చేసుకోవచ్చు అనమాట, చిన్నగా మన వీలుని బట్టి. నేనైతే నాకు కొంచెం టైం దొరికిందనుకోండి అష్టోత్తరం చదువుకుంటాను. ఒక ఇరవై నిమిషాలు అలా పడుతుంది స్లోగా చదువుకుంటే. లేదంటే గోవిందనామాలు చదువుకుంటాను. నాకు ఇంకా టైం లేదు వంట అది చేయాలి అనుకున్నాను అనుకోండి, మామూలుగా ఓం నమో భగవతే వాసుదేవాయ అనుకుంటూ ఈ మంత్రం నా నోట్లో ఎక్కువగా నానుతూ ఉంటుందన్నమాట. అది చదువుకుంటూ ఒక తొమ్మిది సార్లు కానీ ఇరవై ఒకసారి కానీ చదువుకుంటూ ఈ తులసి దళాలు నా దగ్గర ఉన్నవన్నీ కూడా స్వామివారి పాదాల మీద వేసుకుంటూ ఉంటాను. ఒకవేళ తులసి దళాలు తక్కువ ఉన్నాయనుకోండి అక్షింతలతో చేసుకుంటాను. ఇంట్లో ఏంటంటే లక్కీగా కుండీల్లో చాలా తులసి మొక్కలు వచ్చాయి వర్షానికి, బోల్డ్ అని తులసాకులు ఉన్నాయండి, ఇంకా అందుకని కొంచెం ఎక్కువగానే తెచ్చుకున్నాను. తర్వాత మారేడు దళాలు ఉన్నాయి కదా, అవి కూడా బిల్వార్చన ప్రియుడు శివయ్య కానీ వెంకటేశ్వర స్వామి కానీ ఇద్దరికీ కూడా బిల్వార్చన అంటే చాలా ఇష్టమంట. ఆ ఒక్క మూడు ఆకులు కోసి తెచ్చుకున్నాను, ఒకటి శివయ్యకి, రెండు వెంకటేశ్వర స్వామి వారికి అని. అవి కూడా గంధము కుంకుమ పెట్టి స్వామివారి పాదాల దగ్గర పెట్టుకున్నానండి.
నిజంగా ఇలా పిండి దీపం ఇంట్లో వెలిగించుకున్నప్పుడు మనసంతా ఎంత ప్రశాంతంగా ఉంటుందోనండి. అంటే మనం ఏదో స్వామికి చేసామని కాదు, మామూలుగా మనం తృప్తిగా పెట్టుకుంటాం కదా, హాయిగా అనిపిస్తుంది. ఇక స్వామివారికి పెట్టే నైవేద్యం విషయానికి వస్తే మనం ఏదైనా చేసి పెట్టుకోవచ్చండి వీలుంటే, లేదంటే పానకం, వడపప్పు, చలిమిడ కూడా పెట్టుకోవచ్చు. ఈరోజైతే నేను స్వామివారికి కొంచెం గోరువెచ్చటి పాలల్లో బెల్లం వేసి పెడుతున్నాను. ఏమీ లేకపోతే చిన్న బెల్లం ముక్క పెట్టుకున్నా సరిపోతుందండి. స్వామివారికి ఇలాగా నైవేద్యం పెట్టేసుకుని నేనైతే మనస్ఫూర్తిగా పూజ చేసుకుని కొద్దిగా హారతి కూడా ఇచ్చాను. ఈరోజు నేను హారతి మామూలు కర్పూరంతో కాకుండా పచ్చి కర్పూరంతో హారతి ఇస్తున్నాను అనమాట. మామూలుగా స్వామివారి దగ్గర ఇప్పుడు ప్రసాదం పెడతాం కదండి, పాలే అవనివ్వండి, చిన్న బెల్లం ముక్క అవనివ్వండి, లేదంటే ఏదైనా వండి పెట్టింది కానీ అది మనం స్వామివారికి పెట్టిన నైవేద్యం కాబట్టి ప్రసాదం కింద కళ్ళకత్తుకుని తల కాస్త నోట్లో వేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. అంటే స్వామివారి దగ్గర పెట్టింది కదండి. ఇప్పుడు వెంకటేశ్వర స్వామివారి దగ్గరనే కాదు, దేవుడి దగ్గర ఏ ప్రసాదం పెట్టుకున్నా కూడా కొంచెం కళ్ళకద్దుకుని ఇంట్లో అందరూ కూడా తల కాస్త నోట్లో వేసుకుంటే సరిపోతుంది.
చూసారు కదండి, శనివారం పిండి దీపం పూజ అయితే అయిపోయింది. చేసుకుంటానండి మనస్తృప్తిగా స్వామివారి నామాన్ని జపించుకుంటూ చేసుకుంటాను. ఎలా అంటే నాకు ఉన్న దాంట్లోనే వీలుని బట్టి చేసుకుంటాను అనమాట. ఎక్కువ హంగు ఆర్భాటాలు అవసరం లేదు. అవి ఇవి బయట నుంచి కొనుక్కొచ్చేసి చేసినా ఒకటే, ఇలా మనకున్న దాంట్లో చక్కగా ఒక తులసి దళం అలా పెట్టి చేసినా ఒకటే. ఇది ఎందుకు చెప్తున్నాను అంటే మొన్న ఒక వీడియోలో, పిండి దీపం వీడియోలో ఒకళ్ళు కామెంట్ చేశారు, మీరంటే ఉండేటోళ్ళు అన్నీ చేసుకుంటారు, మాలాంటి లేని వాళ్ళ పరిస్థితి చెప్పండి అని. ఇక్కడ నేను ఉండేటోళ్ళు అనడానికి ఇక్కడ నేను చేసింది ఏముంది చెప్పండి. మామూలుగా డైలీ దీపారాధన ఎలా చేసుకుంటామో అదే చేశాను. తర్వాత పిండి దీపం ఒకటి ఎక్స్ట్రా పెట్టుకున్నాను అంతే. స్వామివారికి తులసి దళాలతో అర్చన నాకు వచ్చినట్టు చిన్నగా అర్చన చేసుకున్నాను. అంతేగాని పెద్ద పెద్ద డెకరేషన్ చేసేసి బయట నుంచి అవి ఇవి కొనుక్కొచ్చేసి పెట్టి హంగామా చేసింది అయితే ఇక్కడ ఏం లేదు కదా. సింపుల్గా నేను ఎలా చేసుకుంటానో మీకు అదే చూపించాను. ఇప్పుడు బియ్యం పిండి అంటే ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఉంటుంది కదండి. కొంచెం బియ్యం నానబోసి పిండి చేసుకున్నా సరిపోతుంది. మన ఇంట్లో పిండి దీపం చేయడానికి పిండి కూడా లేదనుకోండి, వదిలేయండి. చక్కగా ఒక తులసి దళం మనస్ఫూర్తిగా స్వామివారి పాదాల దగ్గర ఉంచండి, సరిపోతుంది. నేనైతే అంతే, వారంలో ప్రతి శనివారం పెడుతూ ఉంటాను కదా. నెలలో ఒక్క వారం, రెండు వారాలు, మూడు వారాలు, నాకు ఎన్ని వారాలు వీలైతే అన్ని వారాలు పెట్టుకుంటాను. ఒక్కొక్క వారం వీలు పడదు, ఊరుకుంటాను అలా అనమాట. ప్రతి వారం నాలుగు వారాలు పెట్టాలని లేదు, అలానే పెట్టకుండా ఉండకూడదని లేదు. మన ఇష్టం అండి. స్వామివారికి పిండి దీపం ఇష్టం కాబట్టి నేను చేసి పెట్టుకుంటాను, అదే మీకు చూపిస్తున్నాను. మీకు పెట్టుకోవాలనిపిస్తే ఒక వారం పెట్టుకోండి, ఒకవేళ పెట్టడం వీలు లేకపోతే ఒక తులసి దళం పెట్టండి, అంతే.
నేను పిండి దీపం పెట్టడానికి రీజన్ ఏంటంటే ఏడు శనివారాల వ్రతం చేశానండి. చేసిన దగ్గర నుంచి ప్రతి వారం కూడా ఇలా పిండి దీపం స్వామివారి ముందు వెలిగించుకుంటే
ఆయన చల్లని చూపు ఎప్పుడూ మన కుటుంబం మీద ఉంటుందని ఎవరో చెప్పారండి. ఇంక అప్పటి నుంచి ఇలా పెట్టుకుంటున్నాను నేను. ఇక ఈ శ్రావణ శనివారం ఆఖరి వారం కదా, నేను చేసుకున్న ఇంట్లో పూజ అయితే ఇది. మీకు ఎలా అనిపించింది, మీకు నచ్చిందా లేదా అనేది చిన్న కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.